సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో గృహజ్యోతి పథకం ద్వారా అద్దెకుంటున్న వారికి కరెంటు ఫ్రీ. తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రణాళికను రచిస్తుంది. రాష్ట్రంలో 6 గ్యారెంటీల అమలుకు చర్యలు చేపట్టింది. ఇప్పటికే 2 హామీలు నెరవేర్చిన ప్రభుత్వం మరో 2 గ్యారెంటీలను అమలు చేసేందుకు రెడీ అవుతుంది. ఇందులో ముఖ్యంగా ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఈ 2 హామీలకు సంబంధించి విద్యుత్ శాఖ అధికారులు, పౌర సరఫరా శాఖ అధికారులు కసరత్తు ప్రారంభించారు. కాగా ఇటీవల తెలంగాణ కేబినెట్ గృహజ్యోతి పథకానికి ఆమోదం తెలుపగా అసెంబ్లీ సమావేశాలు అధికారికంగా ప్రకటించనుంది. కాగా ఈ ఉచిత విద్యుత్తును అద్దెకు ఉండేవారికి కూడా ఇవ్వనున్నట్లు దక్షిణ తెలంగాణ డిస్కం వెల్లడించింది. గృహజ్యోతి పథకం కింద నెలకు 200 యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా పొందేందుకు ఇళ్లల్లో అద్దెకు ఉండే కుటుంబాలకు అర్హత ఉంటుందని కూడా తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ మంగళవారం ఎక్స్పోలో తెలిపింది. అయితే రేషన్ కార్డుతో పాటు ఒక ఇంటికి ఒక విద్యుత్ మీటర్కే ఈ పథకం వర్తిస్తుందట. రేషన్ కార్డు లేని వారి నుంచి వివరాలను సేకరించరు. అంతేకాకుండా అద్దెకు ఉండే వారికి ఈ పథకం వర్తించదని వార్తలు వచ్చాయి. తాజాగా దీనిపై విద్యుత్ పంపిణీ సంస్థ TSS PDCL స్పందించింది. ఇలాంటి వార్తలు నమ్మవద్దని, గృహజ్యోతి పథకానికి అద్దె ఇళ్లలో ఉండేవారు కూడా అర్హులేనని స్పష్టం చేశారు. ఎవరు అపోహలను లోను కావద్దని, నిజమైన వార్తలు అయితే నిజమైన అర్హులు కిరాయి ఇళ్లల్లో ఉన్న వారికి ఈ పథకం వర్తిస్తుందని కూడా అధికారులు ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకునే గృహ వినియోగదారులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తున్నట్లు స్పష్టమవుతుంది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో 2181 యూనిట్ల లోపు వాడకం ఉండాలి. గత సంవత్సరం ఒక వినియోగదారుడు 1500 యూనిట్లు వాడితే దానికి 10% కలిపి 1650 యూనిట్లను అంటే 12 నెలలకు విభజించి నెలకు 137 యూనిట్లుగా ఉచితంగా ఇస్తారు. ఆ పైన వాడితే బిల్లు లెక్క చెల్లించనున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.